హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back అండి. ఈరోజు మనం వెళ్తున్నామండి Swanthana speech and hearing సెంటర్లోనికి. ఎవరైతే అంటే నత్తితో కానీ, మాటలు రాక కానీ, లేకపోతే చెవులు సరిగా వినపడని వారికి అయితే కనుక మంచి ట్రీట్మెంట్ అండి. ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి డాక్టర్స్తో మనకైతే కనుక ఇక్కడ సర్వీస్ అనేది దొరుకుతుందండి. కంప్లీట్ వీడియో చూస్తే మీకు తప్పకుండా అర్థమవుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో, సరౌండింగ్స్లో ఎవరైనా కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్తో బాధపడే వారికి తప్పకుండా ఈ వీడియో అయితే కనుక షేర్ చేయండి అండి. ఇది రెగ్యులర్గా ఉండే కంటెంట్ అయితే కాదు, సో తప్పకుండా లైక్ చేయడం కూడా మర్చిపోకండి. Tarnaka లొకేటెడ్ Innova hospitals నుంచి అయితే కనుక మనం జస్ట్ కొంచెం వాకబుల్ డిస్టెన్స్ అండి, లోపలికి వెళ్తే సెకండ్ అపార్ట్మెంట్ అనమాట. చాలా క్లియర్గా ఇచ్చానండి అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా. ఏమైనా డౌట్ ఉన్నా కానీ నేను లొకేషన్ పెట్టున్నాను, డిస్ప్లే పైన కూడా నెంబర్ ఇచ్చున్నానండి. వెళ్ళాలనుకునేవారు ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. ఇలాంటి ప్రాబ్లమ్స్కి అయితే మీకు డెఫినెట్గా మీకు సొల్యూషన్ అయితే దొరుకుతుందండి. సో ఇది మనం లోపలికి వెళ్ళి ఇప్పుడు డాక్టర్ గారితో క్లియర్గా మాట్లాడదాము, అసలు ఎలా ఉంటాయి, ఇక్కడ ఏం జరుగుతుంది, మనకి మిషన్ల సర్వీస్ ఏంటి అనేది అయితే కనుక క్లియర్గా నేను చూపిస్తానండి. వీడియో చూస్తే తప్పకుండా మీకు ఒక మంచి ఐడియా వస్తుంది. సో ఇంక లేట్ ఎందుకు, వెళ్ళిపోయి ఇద్దరు డాక్టర్స్ని కూడా కలిసి మాట్లాడదాం. చలో మరి. హాయ్ సార్, ఎలా ఉన్నారు?
హాయ్, బాగున్నామండి.
Hi ma'am. Sir, నేను లాస్ట్ టైం ఒక వీడియో ఇచ్చాను సార్.
అవును.
సో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది యాక్చువల్గా.
అవును.
సో చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ మన ఫాలోవర్స్కి ఇప్పుడు వచ్చినటువంటి అడ్వాన్స్ టెక్నాలజీతో ఇప్పుడు ప్రజెంట్ ఇంకొక వీడియో అప్లోడ్ చేస్తే మేబీ ఇంకెవరైనా కొత్త ఫాలోవర్స్ కూడా వచ్చి ఉంటారు కదా.
హ్మ్.
అప్పుడు త్రీ ల్యాక్ ఉంది, ఇప్పుడు ఫైవ్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ ఫాలోవర్స్లో అవసరమైన వారికి తప్పకుండా ఈ వీడియో హెల్ప్ అవుతుందనే నేను మళ్ళీ మన స్వాంతనకైతే వచ్చాను సార్.
హ్మ్. ఓకే.
చెప్పండి
సంతోషం.
చెప్పండి సార్, మీ మాటల్లో మన స్వాంతన ఇక్కడ ఏమి ఎలాంటి సర్వీస్ మనకి దొరుకుతుంది అండ్ మ్యామ్ వర్క్ అండ్ మీ వర్క్ గురించి మన ఫాలోవర్స్కి కొంచెం డీటెయిల్గా.
హ్మ్. హ్మ్. తప్పకుండా అండి. ఆల్రెడీ అందరికీ తెలుసు. సిన్స్ ఎయిటీన్ ఇయర్స్ నుండి మేము సర్వీస్ చేస్తున్నాం. We both are audiologist and speech pathologist. మాది హైదరాబాద్ Tarnaka మా క్లినిక్ ఉంది. Swanthana speech and hearing centre. ఇంచుమించు ఎయిటీన్ ఇయర్స్ నుండి మేము సర్వీస్ చేస్తున్నాము.
ఆడియాలజిస్ట్ అంటే ఏంటి సార్? అంటే జనరల్గా మిమ్మల్ని కన్సల్ట్ అయ్యేవారు ఎవరుంటారు, లైక్ మీ సర్వీసెస్ ఏంటి, దాంట్లో ఎలాంటి ప్రాబ్లం ఉంటే మిమ్మల్ని కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది సార్?
హ్మ్. ఓకే. ఓకే. ఆడియాలజిస్ట్ అంటే చెవికి సంబంధించి ఏ ప్రాబ్లం ఉందో దాన్ని డయాగ్నోసిస్ చేసి దానికి ఏమన్నా హీరింగ్ ఎయిడ్స్ వినపడకపోయిన వాళ్ళకి హీరింగ్ ఎయిడ్స్ మేము ప్రొవైడ్ చేస్తాం.
అచ్చా అచ్చా, ఓకే
ఎవరికైతే వినికిడి ప్రాబ్లం ఉందో వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అవుతూ ఉంటారు. వాళ్ళకి మేము హీరింగ్ టెస్ట్ చేసి వాళ్ళకి ఏ చెవి ఎంత పర్సంటేజ్ చెవుడు ఉంది, అసలు ఎందువల్ల వచ్చింది అనేది మేము చెప్తాం డయాగ్నోసిస్ చేసి. మిషన్ పడుతుందంటే కూడా మా దగ్గర మిషన్స్ ఉంటే హీరింగ్ ఎయిడ్స్ మేమే పెడతాం.
ఓకే.
ఇది audiologist పని.
And మ్యామ్ సర్వీస్. ఇంకొక క్వశ్చన్ సార్, అసలు మామూలుగా ఈ చెవికి ఉన్నటువంటి సమస్యల్ని మనం ఎలా రికగ్నైజ్ చేస్తాము, అసలు చెవుడు ఎందుకు వస్తుంది సార్? జనరల్గా ఏ ఏ గ్రూప్స్ వాళ్ళకి వస్తుంది, కొంచెం వీటి గురించి డీటెయిల్గా.
ఓకే. చెవుడు రావడం అనేది ఏ వయసులో అన్నా రావచ్చు, బై బర్త్ కూడా రావచ్చు.
అది ఎందుకు వచ్చింది అనేది మనం రూల్ అవుట్ చేసుకోవాలి ఫస్ట్. దానికి కొన్ని రకాల టెస్టులు ఉంటాయి మా దగ్గర.
Okay.
ప్రతి ఒక్కరికి చెవిటి మిషన్ పెట్టవలసిన అవసరం లేదు.
ఓకే.
కొంతమందికి చీము గారి లేదా ఇన్ఫెక్షన్ వేరే ఉండి బోన్స్ దగ్గరగా అయ్యి ఇలా రకరకాల కారణాలతో వాళ్ళకి చెవుడు వస్తుంది. కొంతమందికి మందులతో తగ్గుతుంది, కొంతమందికి ఆపరేషన్ చేయడం వల్ల తగ్గుతుంది. ఆ పని ఈఎన్టీ సర్జన్స్ చేస్తారు, మేము వాళ్ళకి రిఫర్ చేస్తాం. ఫస్ట్ అయితే హీరింగ్ టెస్ట్ చేయించుకోవాల్సి వస్తుంది వాళ్ళు. ఆ టెస్ట్ చేయించుకుంటే ఒక థౌజండ్ రూపీస్ ఖర్చు అవుతుంది వాళ్ళకి. దాంట్లో వాళ్ళకి ఏ రకమైన ప్రాబ్లం ఉంది, ఏ చెవి ఎంత పర్సంటేజ్ ఉంది అనేది తెలుస్తుంది. ఏ వయసు వాళ్ళకైనా కూడా చెవుడు రావడానికి అవకాశం ఉంది. దానికి కారణాలు ఏంటంటే రకరకాల కారణాలు. ఇన్ఫెక్షన్స్ వల్ల రావచ్చు, లేదంటే బై బర్త్ ప్రాబ్లం అంటే కడుపులోనే రావచ్చు వాళ్ళకి, పిల్లలకి.
Okay.
వాళ్ళకి మాటలు కూడా రావడానికి తక్కువ అవకాశం ఉంటుంది పుట్టుకతోనే చెవుడున్న వాళ్ళకి.
ఇప్పుడు ఈ చెవి ప్రాబ్లమ్స్ అనేది పెద్ద వయసు వారికే వస్తాయా? అంటే జనరల్గా వినపడకపోవటం మనం ఎక్కువ వాళ్ళలోనే చూస్తూ ఉంటాం కదా, మరి చిన్న పిల్లల్లో కూడా వస్తాయా?
అవును.
అసలు పెద్దవారికైనా? ఏ వయసు వారికి పెట్టాలి? అంటే ఎంత పర్సంటేజ్ ఉంటే మనకి చెవిటి మిషన్ దాకా వెళ్ళాల్సి ఉంటుంది? అంటే వినికిడి మిషన్లకి ఇంకొంచెం తీసుకోవాలంటే దాని గురించి డీటెయిల్గా.
ఓకే. ఓకే. ఇది జనరల్గా వయసు పైబడిన వాళ్ళకి చెవుడు వస్తుంది. అంటే సెన్సరీ న్యూరల్ హియరింగ్ లాస్ అంటారు అది. ఆ సెన్సరీ న్యూరల్ హియరింగ్ లాస్ ఉన్న వాళ్ళకే హియరింగ్ ఎయిడ్ పెడతాం.
ఓకే.
అది కూడా ఆ పర్సంటేజ్ని బట్టి వాళ్ళకి ఎంత లాస్ ఉందనేది మనకు టెస్ట్లో తెలుస్తుంది, వాళ్ళకి హియరింగ్ ఎయిడ్ పెడతాం. కొంతమందికి చెవిలో చీము గారడం వల్ల కానీ ఇన్ఫెక్షన్ రావడం వల్ల కూడా చెవుడు వస్తుంది.
Okay.
వాళ్ళకి ఆ టెస్ట్ చేసిన వెంటనే వాళ్ళకి మిషన్ పెట్టాలా మందులు వాడాలా అనే విషయం తెలిసిపోతుంది.
Okay.
వాళ్ళకి మిషన్ పెట్టవలసిన అవసరం లేదు. అన్ని రకాల చెవుడికి హియరింగ్ మిషన్ పెట్టవలసిన అవసరం లేదు. Only sensory neural hearing loss ఏదైతే బ్రెయిన్లో నెర్వ్ వీక్ అయిందో, వినిపించే నరం వీక్ అయిందో వాళ్ళకే మిషన్ పెడతాం. అది కూడా పర్సంటేజ్ని బట్టి వాళ్ళకి ఎంత పర్సంటేజ్ ఉంది, ఏ చెవి ఎంత పర్సంటేజ్ తగ్గింది అనేది మనకి టెస్ట్లో తెలుస్తుంది. దాన్ని బట్టి వాళ్ళకి ఆ తగిన మిషన్ పెట్టుకుంటే వాళ్ళకి క్లియర్గా వినపడుతుంది. రెండు చెవులు చెవుడు ఉందంటే రెండు మిషన్లు పెట్టుకోవాలి. కొంతమందికి ఒక చెవే చెవుడు ఉంటుంది, వాళ్ళు ఒక చెవుకు పెట్టుకుంటే సరిపోతుంది. సెన్సరీ న్యూరల్ హియరింగ్ లాస్ ఒకసారి రూల్ అవుట్ అయ్యింది అంటే దానికి ఎప్పటికైనా హియరింగ్ ఎయిడే పెట్టుకోవాలి. అది చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఏ వయసు వాళ్ళకన్నా కూడా అది మనం టెస్ట్ చేయించుకున్న తర్వాత ఫస్ట్ ఎవరు వచ్చినా మేము ఫస్ట్ హియరింగ్ టెస్ట్ చేస్తాం. దానికి ఒక థౌజండ్ రూపీస్ ఖర్చు అవుతుంది.
Okay. So అది బేసిక్ నీడ్ కదా సార్, టెస్ట్ చేస్తేనే కదా మనం ఏదైనా చెప్పగలుగుతాము.
వాళ్ళకి అసలు బేసిక్ నీడ్ అది. ఎవరికైనా కూడా కొంచెం వినపట్టలేదు అనుకుంటే వాళ్ళ ఏజ్ని బట్టి చూసుకోవచ్చు, వేరే ప్రాబ్లం ఉండొచ్చు, ఏదైనా టెస్ట్లో బయటపడిపోతుంది
అవును, ఏ టెస్ట్ లేకుండా మనం చెప్పలేం కదా సార్. ఇప్పుడు ఏ ప్రాబ్లంకైనా ముందు టెస్ట్ వెరీ ఇంపార్టెంట్ కాబట్టి ఇది కూడా దానికి సంబంధించిన టెస్ట్ ఇది.
అది. అవును, ఎగ్జాక్ట్లీ. ఫస్ట్ ఎవరైనా చెవుడు ఉంది వాడిని వాళ్ళకి ఫీల్ అనిపించిందంటే దగ్గరలో ఉన్న ఆడియాలజిస్ట్ని కలిసి హీరింగ్ టెస్ట్ చేయించుకోవాలి.
అదే అదే.
ఓకే.
అది
అప్పుడే దానిలో ఉన్న సమస్య ఏంటి, ఎంతవరకు ఉంది, దాన్ని మొత్తం అర్థమవుతుంది రిపోర్ట్ త్రూ మనకి.
అర్థమవుతుంది. అవును.
ఇప్పుడు టెస్ట్ అంటున్నారు కదా సార్, మామూలుగా ఇప్పుడు టెస్ట్ అసలు ఎలా ఉంటుంది, ఎలా చేస్తారు, ఒకసారి ఆ ప్రాసెస్ కూడా చూద్దాం సార్.
అవును. అది ఆడియోమెట్రీ, ఇంపీడెన్స్ అనేది రెండు మిషన్లు ఉంటాయి. ఆ టెస్ట్ ఎలా చేస్తారు, ఏంటి ప్రాసెస్ ఏంటి అనేది ఒకసారి మీకు మేడం ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తారు, ఒకసారి చూడండి.
ఇప్పుడు ఎవరికైనా సరే హియరింగ్ ప్రాబ్లం ఉంది అని వచ్చినప్పుడు మనం మినిమంగా కామన్గా ఒక రెండు టెస్టులు చేయాల్సి ఉంటుందండి. ఒకటి వచ్చేసి ఎంత పర్సంటేజ్ ఉంది, ఏ చెవిలో ఎంత పర్సంటేజ్ ఉంది అని తెలుసుకోవడానికి ఇది వచ్చేసి ప్యూర్ టోన్ ఆడియోమీటర్ అంటారు.
ఓకే,
ఆ ప్రొసీజర్ని ప్యూర్ టోన్ ఆడియోమెట్రీ అంటారు. దీని ద్వారా మనకు ఏ చెవిలో ఎంత పర్సంటేజ్ ఉంది అనేది తెలుస్తుంది.
తెలుస్తుంది. ఓకే
అదేవిధంగా ఇది వచ్చేసి ఇంపీడెన్స్ ఆడియోమెట్రీ.
ఓకే
ఓకే, దీని ద్వారా ఏ చెవిలో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా, లేకపోతే నర్వ్ ప్రాబ్లం ఏమైనా ఉందా అనేది కూడా మనకి దీని ద్వారా తెలుస్తుంది.
okay
so ఒకసారి మనం రెండు ఎలా చేయాలి అనేది చూద్దాం. ఇది వచ్చేసి సౌండ్ ట్రీటెడ్ రూమ్ అంటాము.
okay
అంటే దీనివల్ల ఏంటంటే బయట శబ్దాలు మనం టెస్ట్ చేసేటప్పుడు బయట శబ్దాలు వాళ్ళకు డిస్టర్బెన్స్ లేకుండా టెస్ట్ చేయడానికి అనేసి సపరేట్గా సౌండ్ ట్రీటెడ్ రూమ్ అనేది చే చేస్తారనమాట.
ఓకే. సో లోపల ఎలాంటి సౌండ్ అసలు వినపడదు మనకి.
వినపడదు మనకు, బయట శబ్దాలు వాళ్ళకు వినపడవు.
Okay okay. So complete sound proof.
Yes, sound దీని ద్వారా మనకు హియరింగ్ పర్సంటేజ్ ఎంత ఉంది, ఏ చెవిలో ఎంత అనేది తెలుస్తుంది. ఇది ఇది డెసిబుల్స్, ఇది ఫ్రీక్వెన్సీ డిఫరెన్స్.
Okay. Ear machine అనేది సెట్ చేసుకోవచ్చు, సెట్ చేసుకోవచ్చు లేదా అనేది కూడా తెలుస్తుంది.
దాన్ని బట్టి హియరింగ్ మిషన్ అవసరమా లేదా అనేది కూడా తెలుస్తుంది. మీకు ముందు చెప్పాను కదా, ఇది ఇంపిడెన్స్ ఆడియోమీటర్ అని. దీని ద్వారా ఏంటంటే చెవిలో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా, లేకపోతే చెవిలో కర్ణబేరికి ఏమైనా రంధ్రం అలాంటిది ఏమైనా ఉందా, లేదంటే నర్వే ఎఫెక్ట్ అయిందా అనేది మనకు దీని ద్వారా తెలుస్తుంది.
Okay
ఒకవేళ మనం అనుకున్నట్టు చెవిలో చీము కారడము, హోల్ అలాంటిది ఉంటే ఈఎన్టీ డాక్టర్స్కు రెఫర్ చేస్తాం. సో వాళ్ళు మెడిసిన్ ఇవ్వడమా లేదా సర్జరీనా అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు.
okay okay
In case nerve problem అంటే మనమే హియరింగ్ డివైస్ అనేది సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఇక్కడ చూడొచ్చు, గ్రాఫికల్ రిప్రజెంటేషన్ వస్తుంది.
ఓకే.
సో దాని ద్వారా మనకు తెలుస్తుంది అనమాట.
సో రిపోర్ట్ ఇక్కడ వచ్చేస్తుంది మ్యామ్ మనకి,
ఇక్కడ రిపోర్ట్ ఇమ్మీడియట్గా వచ్చేస్తుంది మీకు. రిపోర్ట్ రెండు కూడా మీకు ఇమ్మీడియట్గా వచ్చేస్తాయి టెన్ మినిట్స్లో.
వచ్చేస్తుంది.
సో ఇప్పుడు ఇట్లా గ్రాఫ్ అనేది ఇలా వచ్చిందంటే it is normal అని.
ఓకే
ఓకే, హియరింగ్ లాస్ ఉంది అని అంటే might be it is nerve loss అనేది కూడా కోరిలేట్ చేయాల్సి ఉంటుంది.
సార్.
యా.
ఇప్పుడు రిపోర్ట్స్ మనకి ఎట్లా వస్తుంది? ఇప్పుడు మ్యామ్ మనకి టెస్ట్ చేశారు, సో క్లయింట్ని లేకపోతే పేషెంట్ని టెస్ట్ చేసిన తర్వాత రిపోర్ట్ పరంగా మనం ఎలా మిషన్స్ని ప్రొవైడ్ చేయాల్సి వస్తుంది
ఓకే, ఇందాక ఒక ఆమెకి మనం టెస్ట్ చేసాం, మేడం టెస్ట్ చేసింది.
సార్?
ఆ రిపోర్టు ఇలా వచ్చిందండి. అంటే అమ్మాయికి right ear twenty, next and left ear sixteen point six percent. అంటే this is normal report.
Okay
ఏ రకమైన ప్రాబ్లం లేదు, ఇన్ఫెక్షన్ లేదు, ఏమీ లేదు. నా దగ్గర ఒక అబ్నార్మల్ రిపోర్ట్ ఒకటి ఉంది, దాన్ని చూసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు మీ వ్యూవర్స్కి అర్థమవుతుంది.
ఓకే ఓకే.
ఇది చూడండి, ఇది వేరే వాళ్ళది. వీళ్ళకి ఏంటంటే ఈ రౌండ్ చేసింది, రెడ్ మార్క్ చేసింది రైట్ ఇయర్.
హుహుహు. ఓకే.
మనం ఇన్ని రకాలు ఇన్ని ఫ్రీక్వెన్సీస్లో హియరింగ్ టెస్ట్ చేసాం అనమాట అండి.
ఓకే.
ఇప్పుడు వీళ్ళకి ఒక్కొక్కటి ఇక్కడ రైట్ ఇయర్ చూసుకుంటే ఇక్కడ ఫిఫ్టీలో పడుతుంది, fifty fifty sixty seventy eighty. Average చూస్తే రైట్ ఇయర్ ఇక్కడ fifty three point three percent loss కనిపిస్తుంది.
Problem ఆ! ఆ!
అదే left ear sixty percent loss కనిపిస్తుంది.
ఓకే.
ఇది సెన్సరీ న్యూరల్ హియరింగ్ లాస్ అంటారనమాట అండి.
ఓకే.
దీనికి మెడిసిన్ కానీ ట్యాబ్లెట్స్ కానీ ఏమీ లేవు, ఓన్లీ హియరింగ్ మిషన్ పెట్టుకోవాలి.
మిషనే. హ్మ్. ఓకే.
ఏ చెవికి ఏ పర్సంటేజ్ మిషన్ పెట్టుకోవాలి అనేది నేను ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను ఇప్పుడు.
ఓకే. అండ్ అసలు స్టార్టింగ్ మిషన్స్ కాస్ట్ అసలు ఎంత, అంటే లైక్ ఎలా ఉంటాయి సార్ మనకి?
అది పర్సంటేజ్ని బట్టి ఆ క్వాలిటీని బట్టి ఉంటుంది ఒక్కొక్క మిషను.
ఓకే.
స్టార్టింగ్ వచ్చి ఇరవై వేల దగ్గర నుంచి మా దగ్గర Signia company hearing aids availability ఉన్నాయి.
ఓకే.
అలాగే ఇరవై ముప్పై రకాల హియరింగ్ ఎయిడ్స్ ఉన్నాయి. ఏంటి ఇన్ని రకాలు, ఏంటి ఇన్ని మోడల్స్ ఏంటి అనేది నేను ఒకసారి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను చూడండి.
ఓకే. అంటే ఒక్కొక్క కంప్లెయింట్‌ని బట్టి ఒక్కొక్కటి ఇవ్వాల్సొస్తుంది.
అది పర్సంటేజ్ని బట్టి ఉండొచ్చు, క్వాలిటీని బట్టి ఉండొచ్చు, వాళ్ళ అవసరాన్ని బట్టి ఉండొచ్చు.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఒక సెవెంటీ ఇయర్స్ వాళ్ళకి సిక్స్టీ ఇయర్స్ వాళ్ళకి లాస్ వచ్చిందంటే వాళ్ళ అవసరం ఒకలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అదే చదువుకునే వాళ్ళు ఇంకా స్టూడెంట్స్ జాబ్ చేసే వాళ్ళు ఉందంటే వాళ్ళ అవసరం వేరే ఉంటుంది.
వేరే ఉంటది. అవునవును.
వాళ్ళకి బ్లూటూత్ ఆప్షన్ కావాలనుకుంటారు, కొన్ని హియరింగ్ ఎయిడ్స్ రీఛార్జబుల్ ఉన్నాయి.
హ్మ్. కొంచెం స్మార్ట్ ఆహ్, అడ్వాన్స్‌డ్ ఉన్నయితే తేలికుంటది కదా సార్! వాళ్ళకి కూడా వర్క్ తేలికుంటది.
అవసరాన్ని బట్టి, ఆ క్వాలిటీని బట్టి, హియరింగ్ క్వాలిటీ కూడా మిషన్కి మిషన్కి డిఫరెన్స్ ఉంటుంది.
అవును. అవును. ఒకసారి చూద్దాం సార్ మిషన్స్ కూడా.
అది నేను ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను రండి.
హ్మ్. హ్మ్. అదే. అదే.
ఇదండి హియరింగ్ ఎయిడ్ మీకు చూడడానికి ఇలా ఉంటాయి. This is starting model.
హ్మ్.
ఇట్లా బ్యాటరీ ఆపరేటెడ్ ఉంటాయి. ఈ బ్యాటరీ పెట్టుకుని బ్యాటరీ ఇన్సర్ట్ చేసుకుంటే బ్యాటరీ ఆన్ అవుతుంది.
ఓకే.
ఆ తర్వాత దీన్ని ఇలా వాళ్ళ చెవికి పెట్టేస్తాము, వాళ్ళు వినొచ్చు, కంఫర్ట్గానే ఉంటుంది.
కంఫర్ట్‌గానే ఉంది కదా సార్? అదే. అదే.
వాళ్ళ చెవుడికి తగిన మిషన్లు మేము ప్రొవైడ్ చేస్తాం కాబట్టి అది సరిపోతుంది, వినబడుతుంది.
హ్మ్. వాళ్ళు కూడా పర్ఫెక్ట్‌గా వినపడతది ఇంక మామూలుగా.
ఇది ఒక మోడల్.
హ్మ్.
కొంతమంది ఇది పెద్దగా ఉంది ఇంత కాదు అనుకున్న వాళ్ళకి ఇట్లా కొంచెం చిన్నగా ఉండి
ఓకే.
దీనికి బ్యాటరీ ఆపరేటెడ్, బ్యాటరీ పెడితేనే ఆన్ అవుతుంది.
ఓకే.
బ్యాటరీ పెట్టుకుని ఇది ఇట్లా చెవికి పెట్టుకుంటారు. ఇది కొంచెం లేడీస్ ఎక్కువ ఇది ఇష్టపడుతుంటారు, కొంచెం కనపడకుండా ఉంటుంది, వాళ్ళ జుట్టు కూడా, అందువల్ల ఇది ఇది ఒక మోడల్.
హ్మ్. కొంచెం కవర్ అయిపోతుంది కదా! చిన్నగా ఉంటది. ఆహ్, కవర్ అయితది కాబట్టి. ఓకే.
ఇది కాకుండా కొంతమంది మాకు అసలు ఇలా కూడా కనిపించకూడదు, చెవి లోపల ఉండాలి అని కోరుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు.
హ్మ్.
ఎందుకు ఇన్ని రకాల మిషన్లు అని మీరు ఇందాక అడిగారు కదా, అదనమాట అవసరం.
ఒక్కొక్కళ్ళ అవసరం ఒక్కొక్కలా ఉంది ఇక్కడ.
ఇప్పుడు ఇది చూడండి, ఇది చెవి లోపలే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళ చెవి సైజ్ తీసుకుని ఆ కెనాల్ లోపల ఫిట్ చేయిస్తాం దీన్ని, కస్టమైజ్డ్ దీన్ని ఎగ్జాక్ట్లీ.
ఇది చేయాల్సి ఉంటుంది. ఇది కస్టమైజ్డ్ అనొచ్చా సార్ దీన్ని? ఓకే.
ఇది వాళ్ళకి ఆ పర్సంటేజ్ని బట్టి ఇది ప్రోగ్రామ్ అవుతుంది హియరింగ్ ఎయిడ్.
భలే ఉంది సార్, అసలు ఏం కనిపించదు ఇక అసలు కదా.
బయటికి ఏం కనిపించదు, కొద్దిగా ఏదో కాటన్ పెట్టుకున్నట్టు కనిపిస్తుంది, హీట్ ఏముండదు.
ఇది హీట్ అవటం అలా ఏం ఉండదు ఇంకా.
ఇది కూడా బ్యాటరీ ఆపరేటెడ్, వాళ్ళ సైజుని తీసి చేసుకోవచ్చు.
ఓకే ఓకే ఓకే
కానీ ఇది చెవుడు బాగా ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రం ఇది సపోర్ట్ చేయదు.
sir. ఓకే.
ఎందుకంటే ఎక్కువ లాస్ ఉన్న వాళ్ళకి హీరింగ్ ఎయిడ్ కూడా పెద్ద సైజే వస్తుంది, అందులో ఉన్న రిసీవర్ సైజ్ పెద్దగా ఉంటుంది కాబట్టి ఇది సపోర్ట్ చేయదు. ఈ చెవుడు బాగా ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ చెవుడు ఉన్న వాళ్ళు డెఫినెట్గా చెవి వెనక మిషన్లే పెట్టుకోవాలి.
కొంచెం ఓకే
అది మేము ఫస్ట్ వాళ్ళు టెస్ట్ చేసిన తర్వాత ఆ పర్సెంటేజ్ని బట్టి మేమే ట్రయల్ ఇచ్చి చూపిస్తాం వాళ్ళకి.
ఓకే ఓకే
రెండు మూడు రకాలు పెట్టి చూపిస్తాం. వాళ్ళకి నచ్చిన క్వాలిటీని బట్టి వాళ్ళ అవసరాన్ని బట్టి వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు ఏ మిషన్ కావాలి అనేది.
ఇంకొక మాట అడుగుతాను సార్.
యా
ఇప్పుడు మన మన క్లినిక్కే వచ్చి చూపించుకోవాల్సి ఉంటుందా? ఎక్కడైనా మేము బయట ఉన్నాం సార్, వాట్సాప్ చేస్తాము, మా రిపోర్ట్స్ చూడండి అలా అని అడిగితే మీరు ఏమైనా మరి అట్లా పంపుతారా?
లేదండి, డెఫినెట్గా ఎవరికైతే ప్రాబ్లం ఉందో వారు ఇక్కడికి రావాలి. ఎందుకంటే వాళ్ళకి మేము మాకు నచ్చిన మిషన్ మేము పంపించడానికి వీలు కాదు. వాళ్ళకి రెండు మూడు రకాలు మేము ట్రయల్ ఇస్తాం, ఏ మిషన్ బాగుంది ఏంటి అనేది వాళ్ళు విన్న తర్వాత మేము ఒక పావు గంట అరగంట వాళ్ళతో మాట్లాడవలసి వస్తుంది. అప్పుడు వాళ్ళకి నచ్చిన మోడల్ వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి.
ఓకే.
వాళ్ళ రిపోర్ట్ని బట్టి మనం ప్రోగ్రామ్ చేసి పంపేయడానికి వీలు లేదు.
సో వాళ్ళ కంఫర్ట్ ఇక్కడ వెరీ ఇంపార్టెంట్ అంటారు ఫైనల్గా.
వాళ్ళ కంఫర్ట్ని బట్టి వాళ్ళ అవసరం ఏంటో వాళ్ళకే తెలుసు. మనం రిపోర్ట్ని బట్టి మనం పంపించడానికి లేదు.
అవును అవును, సెట్ అవ్వకపోవచ్చు కదా సార్.
అది మళ్ళీ వాళ్ళ ఏజ్ని బట్టి వాళ్ళ అవసరాన్ని బట్టి వాళ్ళే డిసైడ్ అవ్వాలి.
ఓకే
కాబట్టి పర్సన్ హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి, కనీసం ఒక వన్ అవర్ వాళ్ళు ఇక్కడ స్పెండ్ చేసేలాగే రావాలి.
ఓకే
అది ఈ మిషన్లు కాకుండా కొంతమంది ఈ బ్యాటరీలు మార్చుకోవడం, పెట్టుకోవడం, తీసుకోవడం డైలీ కొంచెం ఇబ్బంది పడుతున్నారు కొంతమంది. ఈ మధ్యన వాళ్ళ గురించి కొంచెం advance hearing aids, rechargeable hearing aids కూడా వచ్చాయి.
ఓకే.
ఇటు రండి, మీరు ఇటు చూపించుకోవచ్చు. ఇట్లా ఇవి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు డైలీ, ఒక వన్ అవర్ పెడితే రోజంతా వస్తుంది. ఇట్లా మళ్ళీ తీసుకుని చెవుకు పెట్టేసుకోవచ్చు,
సేమ్ ఫోన్ చేసుకున్నట్టే ఇంకా.
అంతే. బ్లూటూత్ రీఛార్జ్ చేసుకున్నట్టే.
అదే అదే అదే. ఓకే
ఇది ఒక మోడల్. ఇంకా చెవుడు eighty percent ninety percent చెవుడు ఉన్న వాళ్ళకి మాత్రం ఈ సైజ్ హియరింగ్ ఎయిడ్స్ వస్తాయి, కొంచెం పెద్ద సైజ్ వస్తుంది.
ఓకే okay okay
ఇది యాక్సెప్ట్ చేయాలి వాళ్ళు. మాకు చిన్నదే కావాలి వినబడాలి అంటే అన్ని పర్సంటేజ్లకి ఒకటే మిషన్ సరిపోదు. ఆ పర్సంటేజ్ని బట్టి హియరింగ్ ఎయిడ్స్ ఉంటాయి, వాటి కాస్ట్ కూడా అలాగే ఉంటుంది.
okay okay
ఇప్పుడు నేను మీకు ముందు చూపించిన మోడల్ ఇది ట్వంటీ థౌజండ్ ఇది.
sir first one.
నెక్స్ట్ నేను చూపించింది ప్రతిదే కూడా దానిపైనే రేట్ ఉంటుంది అక్కడ, దాన్ని బట్టే మన మోడల్ కూడా దానిపైన రాసి ఉంటుంది. ఇది ట్వంటీ సిక్స్ థౌజండ్ అవుతుంది, టెన్ రూపీస్ తక్కువ. దీని మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. మన క్లినిక్లో ప్రతి హియరింగ్ ఎయిడ్ మీద కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది.
Okay
అదే రీఛార్జబుల్ హియరింగ్ ఎయిడ్స్ అనుకోండి, ఇది సిక్స్టీ ఫోర్ థౌజండ్ ఉంది Each చిన్నది.
sir. Okay.
అదే హై పవర్ ఉంది అనుకుంటే అది ఫిఫ్టీ సెవెన్ థౌజండ్ ఉంది. అట్లా పర్సంటేజ్ని బట్టి, మోడల్ని బట్టి,
దానిలో ఉన్న అడ్వాన్స్ టెక్నాలజీస్ని బట్టి.
టెక్నాలజీని బట్టి, ఆ చిప్ని బట్టి అది హియరింగ్ ఎయిడ్ కాస్ట్ మారుతూ ఉంటుంది. దానికి హీరింగ్ క్వాలిటీ కూడా డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి పర్సన్ ఇక్కడ ఉండాలి, వాళ్ళకి అయిన తర్వాత మేము దాన్ని చెక్ చేసి వాళ్ళకి ఆ హియరింగ్ ఎయిడ్ని వాళ్ళకి తగినట్టు ప్రోగ్రామ్ చేసి ఇప్పుడు కొన్ని హియరింగ్ ఎయిడ్స్ ఉన్నాయి, డైరెక్ట్గా పెట్టుకుంటారు.
సార్
కొన్ని హియరింగ్ ఎయిడ్స్ ఏంటంటే వాళ్ళకి ఎక్కడెక్కడ వినిపించట్లేదు అక్కడక్కడ ఆ హియరింగ్ ఎయిడ్ని ప్రోగ్రామ్ చేస్తాం మేము.
హ్మ్. హ్మ్. ఓకే.
కంప్యూటర్లో ప్రోగ్రామ్ చేయడం వల్ల వాళ్ళకి సిక్స్టీ త్రీ పర్సెంట్ అంటే ఎగ్జాక్ట్గా సిక్స్టీ త్రీ పర్సెంట్ వినబడుతుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఓకే. పర్ఫెక్ట్‌గా ఉంటదిక. హ్మ్.
ఆ ప్రోగ్రామబుల్ హియరింగ్ ఎయిడే కొంచెం కాస్ట్లీ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఇక్కడ ఉండాలి, రెండు మూడు రకాలు వాళ్ళు పెట్టుకుని వినాలి.
అదేలే.
విన్న తర్వాత వాళ్ళకి ఏది కంఫర్ట్ ఉందో దాన్ని బట్టి వాళ్ళు డిసైడ్ అవ్వాలి.
ఓకే.
అది.
చాలా డీటెయిలింగ్‌గా, చాలా క్లియర్‌గా అయితే గనుక ఎక్స్‌ప్లెయిన్ చేశారు. ఆహ్, నిజంగా ఇది వాళ్ళకైతే హెల్ప్ అయినట్టే సార్. ఎందుకంటే అలాంటి ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకి ఈ వీడియో ఒక వరమనే చెప్తాను.
యా,
డైరెక్ట్‌గా వచ్చేయాలంటే వచ్చేయొచ్చా? మనం ఏమన్నా ముందే కన్సల్టేషన్ తీసుకోవాలా? లేకపోతే టైమింగ్స్ ఎట్లా ఉంటాయని కూడా చెప్తే మనం ఇంకా వీడియో ఎండ్ చేద్దాం సార్.
ఓకే
మెయిన్ ఆహ్, కొంచెం డీటెయిలింగ్ అది కూడా.
ఓకే మన క్లినిక్ అయితే Swanthana speech and hearing centre, Hyderabad Tarnaka ఉంది, Innova Hospital పక్క లైన్లో. నేను మార్నింగ్ టెన్ టు వన్ ఉంటాను, ఈవినింగ్ ఫైవ్ టు సెవెన్ ఉంటాను. సండే క్లోజ్ ఉంటుంది. ఎవరన్నా వచ్చేలా ఉంటే ముందు రోజే ఫోన్ చేసి మీకు నేను ఫోన్ నెంబర్ ఇస్తాను, నేను ఆ నెంబర్కి ఫోన్ చేసి వస్తే బెటర్.
మన డిస్‌ప్లే పైన స్వాంతన ఉన్న క్లినిక్ నెంబర్‌కి చేస్తే సరిపోతుంది సార్.
మన క్లి క్లినిక్ నెంబర్ మీరు పెట్టొచ్చు. ఆ నెంబర్ ఫోన్ చేసి వాళ్ళు వస్తే ముందు రోజు ఫోన్ చేస్తే బెటర్.
హ్మ్. హ్మ్.
లోడ్ ఏమన్నా ఉన్నా కూడా వాళ్ళకి ముందుగానే చెప్తాం మేము.
ఓకే.
ఆ బిట్వీన్ టైంలోనే రావాలి, డెఫినెట్ ఫోన్ చేసి రావాలి, సండే రావద్దు.
ఓకే. సండే హాలిడే ఇంకా.
మాకు కూడా అదే రోజు కొంచెం టైం దొరుకుతుంది.
అదే. అదే సార్.
అది మిషన్లు అయితే మా దగ్గర ఎప్పుడూ రెడీగానే ఉంటాయి.
ఓకే.
వాళ్ళు వాళ్ళు ఫస్ట్ ఎవరైనా హియరింగ్ టెస్ట్ చేయించుకోవాలి ఫస్ట్, దానికి ఒక థౌజండ్ రూపీస్ అవుతుంది.
ప్రాబ్లమ్‌ని బట్టి సెట్ చేసి ఇవ్వగలుగుతారు. పంపగలుగుతారు.
ఇంకా హియరింగ్ ఎయిడ్స్ అంటారా, ఆ ట్వంటీ థౌజండ్ దగ్గర నుంచి ఇంకా వాళ్ళ ఇష్టం, ఇరవై ముప్పై రకాలు ఉన్నాయి.
అదే. అదే. వాళ్ళ చాయిస్ ఇక.
వాళ్ళ అవసర వాళ్ళ అవసరాన్ని బట్టి,
బడ్జెట్ చాయిస్ వాళ్ళ చాయిస్.
సో చూసారు కదా అండి, డాక్టర్ రమేష్ గారు చాలా వివరంగా మనకు వీటన్నింటి గురించి కూడా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట, అర్థమయ్యే విధంగా.
వాళ్ళ పర్సంటేజ్ని బట్టి, వాళ్ళ చెవుడు బట్టి. ఒక చెవుడికే చెవుడు ఉందంటే ఒకటే పెట్టుకోవాలి, రెండింటికి ఉందంటే రెండు పెట్టుకోవాలి డెఫినెట్గా.
మీరు ఏ ప్లేస్లో ఉన్నా కానీ
Thank you sir.
Yeah.
మీకు ఎలాంటి సర్వీస్ కావాలన్నా వీటి పరంగా ఒకసారి అయితే కనుక మీరు కన్సల్ట్ అవ్వచ్చు. అండ్ కాంటాక్ట్ డీటెయిల్స్ మనం డిస్ప్లే పైన ఇచ్చున్నామండి. అండ్ మన ఫ్యామిలీలోనే కాదండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ సరౌండింగ్స్లో ఎవరైనా కానీ ప్రాబ్లంతో బాధపడుతుంటే తప్పకుండా వారికి ఈ వీడియో షేర్ చేయండి, వారికి కూడా తప్పకుండా హెల్ప్ అవుతుంది. సో ఇలాంటి వారికైతే కనుక మనం ఒక లైక్ ఒక గిఫ్ట్ లాంటిదే ఈ వీడియో అయితే కనుక, ఎందుకంటే వాళ్ళ ప్రాబ్లమ్కి సొల్యూషన్ దొరుకుతుందండి. బడ్జెట్ రేంజ్ ఉంటాయి, వారంటీస్ కూడా ఉన్నాయి మనకైతే కనుక. అలాగే బడ్జెట్ రేంజ్లో మనకి చూపించిన మిషన్స్ త్రూ మనం మనకి ఎలా మనకి సెట్ అవుతుందో చూసుకుని కూడా తీసుకోవచ్చు. అండ్ సార్ కూడా చాలా ట్రస్టెడ్ సర్వీస్ ఇస్తారండి. మంచి వీడియో కదా, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేం డౌట్స్ ఉన్నా కానీ డిస్ప్లే మీద ఇచ్చినటువంటి నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. Thank you.